పెద్ద ఉన్నోళ్ళకు ఉన్నోళ్ళు డబ్బులు వస్తున్నవి, లేకున్నా బీద వాళ్ళు ఎవరు మాట్లాడడం లేదు. ఏమనంటే ఏం చేసుకోండి చేసుకోండి అంటున్నారు అధికారులు. కానీ ఏమనంటే వస్తున్నవి వస్తున్నావు, ఎప్పుడు వస్తున్నావు అంటే చచ్చిపోయినాక వస్తున్నాం మేడం. మేము అడగకపోతే ఎక్కడ ఎవరు పట్టించుకోవడం లేదు. ఎవరన్నా అడగకపోతే ఏముంది, ఇంక అయిపోయింది కదా, ప్రభుత్వం మారింది, ఇప్పుడు డబ్బులు రావడం లేదు, ఇంకేడొస్తావని మమ్మల్ని అంటున్నారు మేడం. సార్ వచ్చినాము అడిగేకని, ఎంఆర్ఓ సార్ని, ఎండి సార్ని అడగాలని వస్తున్నాము. వైఎస్ఆర్ ఆదాయంలో కాంగ్రెస్ దేవిశెట్టి ప్రకాష్ సార్ దగ్గరికి వచ్చినాము. కేర్ మేడం. గ్రామంలో వచ్చింది కనీసం అంటే రూపాయల పాల భాగం మందికి వచ్చినాం మేడం. ఇంకా 60-70 పైసల భాగం రావడం లేదు. అది మేడం దగ్గర మాకు మేడం కనీసం అంటే ఒక్కొక్కరికే మేడం అందరికీ అంటే 2.5 ఎకరాలు ఉంది మేడం.
మన adoni మండలంలో ఉన్నటువంటి గ్రామాల్లో కరువు డబ్బులు 45 రోజులు అయింది. దాదాపు 10 మంది, ఉదాహరణ చెప్తున్నా, 10 మంది రైతుల్లో ముగ్గురికి ముగ్గురికి వచ్చిందంటే రాజకీయ పలుకుబడి ఉన్న వాళ్ళకి మాత్రమే కరువు డబ్బులు వచ్చాయి. చాలా మంది చిన్న చిన్న వాళ్ళు, ఎకరా ఉన్న వాళ్ళు, 2 ఎకరాలు ఉన్న వాళ్ళు, 4 ఎకరాలు అలాంటి వాళ్ళకి రైతుకు రాలేదు. వాళ్ళు ఎక్కడికి పోవాలి మేడం? మీరు చూస్తున్నారు, వాన సరిగా లేక పంటలు వేసిన తర్వాత ఎంత అప్పులు పాలైపోయినారు రైతులు ఈరోజు. వాళ్ళని దృష్టిలో పెట్టుకుని తప్పకుండా మీరు కలెక్టర్ గారు దీన్ని పంపించి కరువు డబ్బులు వచ్చేటట్టు చూడాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. నా పేరు దేవిశెట్టి ప్రకాశమ్మ, నేను ex APMC chairman, Andhra Pradesh Congress party coordinator, OBC coordinator Adoni. Adoni మండలంలో ఉన్నటువంటి గ్రామ స్థాయిలో కొన్ని గ్రామాలు దొడ్డనకెర అయితేనేమి, నెట్టెకల్ అయితేనేమి, మంత్రికి అయితేనేమి, నెమిలికల్ అయితేనేమి, ఇలాంటి విలేజెస్లో కరువు డబ్బులు రావడం జరిగింది. ఒక 1.5 45 రోజులు అయిపోయింది. పలుకుబడి ఉన్నటువంటి రైతులకు మాత్రమే వచ్చినాయి. కానీ రైతులు ఏమీ తెలియని ఉంటే వాళ్ళకు చాలా బాధపడుతున్నారు. మీరు ఆలోచించేయండి, కరువు అధికారులు వచ్చినటువంటి వాళ్ళు ఎంక్వైరీ చేయండి. ఈరోజు జరుగుతున్న అన్యాయాన్ని బయట పెట్టడానికే ఈరోజు సబ్ కలెక్టర్ గారికి మనము మెమరాండం ఇవ్వడం జరుగుతుంది. కరువు చాలా విలేజెస్లో ఎవడు రాజకీయ పలుకుబడి ఉంటుందో అలాంటి వాళ్ళకే కరువు డబ్బులు వస్తున్నాయి. చిన్న చిన్న రైతులు ఏమి లేని వాళ్ళు ఈరోజు మీరు ఆలోచించేయండి. వాన లేదు సరిగా, పంటలు వేసిన డబ్బులు కూడా చేతికి రావు. అలాంటి పరిస్థితి రైతులు చాలా ఘోరాతి ఘోరంగా బాధపడుతున్నారు. ఎంతోమంది అటు చెప్పలేక ఇటు మింగలేక కుటుంబాన్ని పరిపాలన చేయలేక కుటుంబాన్ని సాయం చేయలేక కొంతమంది సూసైడ్ చేయడం జరుగుతుంది. నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, ఈరోజు కొంతమంది ఫెర్టిలైజర్ షాప్ వాళ్ళు కానీ వడ్డీకి తెచ్చి వడ్డీ వాళ్ళు కానీ చాలా సతాయిస్తున్నారు.
అలాంటి పరిస్థితి రాకుండా ప్రభుత్వము తక్షణమే adoni మండలంలో ఉన్నటువంటి గ్రామాల్లో ఎవరెవరికి చిన్న చిన్న రైతులకు కరువు డబ్బులు రాలేదో తక్షణమే రిలీజ్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నా. అలాగే ఇంతకుముందు ఉపాధి పథకం కింద దాదాపు 60 రోజులు 70 రోజులు పనిచేస్తే కూడా రాలేదు. ఇప్పుడు మన 10 రోజుల కింద డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, గ్రామంలో ఉన్నటువంటి రైతు సోదరులకు అన్యాయం చేయొద్దండి. రైతులు లేకుంటే దేశమే లేదు. ఈ రోజు రైతులు ఎంత అన్యాయం జరుగుతున్నారంటే అంత అన్యాయం జరుగుతుంది. ఈ రోజు పలుకుబడి ఉన్న వాళ్ళు 100కి 10% రాజకీయ లబ్ధి కోసము, రాజకీయ పవర్ కోసము వాళ్ళు వెనక పోయిన వాళ్ళకు మాత్రమే ఇలాంటి కరువు ఉపాధి, కరువు కానీ ఉపాధి కానీ వాళ్ళకి డబ్బులు పడుతున్నాయి. ఈ రోజు ఏ ప్రభుత్వం ఉన్నా ఏ ఎమ్మెల్యే ఉన్నా వాళ్ళ దగ్గర పోతున్నారు రైతులు కూడా. ఎందుకు? లబ్ధి కోసము. వాళ్ళ గ్రామాలు బాగుపడాలి, గ్రామాల్లో ఉన్నటువంటి సౌకర్యాలు బాగుపడాలని కాదు, నాకు డబ్బులు వస్తాయి, ఎవరో పవర్లో ఉంటే వాళ్ళ దగ్గర అని పోతున్నారు. అది పద్ధతి కాదు. చాలా మంది రైతు సోదరులు ఈరోజు ఓట్లేసి గెలిపించినారు. మళ్ళీ ప్రతి ఒక్కరికి న్యాయం చేయమని నేను డిమాండ్ చేస్తున్నాను.
మాకి 40-50 రోజుల కరువు డబ్బులు వచ్చి మాకు ఇంతవరకు పడలేదు. మాకి పెద్దలు గ్రామం ఈ కలెక్టర్ గారు, ఎంఆర్రావు గారు, మరి ఆర్టీఓ గారు వాళ్ళంతా మా మీద దయచేసి మమ్మల్ని ఆదరించమని కోరుతున్నాం. మాకు డబ్బులు ఇది అయ్యేటట్లు అమలు చేయాలి అయ్యేటట్లు కోరుతున్నాము. అందరికీ నా పేరు నీలకంఠ. నమస్కారం.